పొందండి రూపాయలు ఆపై స్టేట్మెంట్ ఇచ్చారా మంత్రి కానివ్వండి గౌరవ ముఖ్యమంత్రి గారు కానివ్వండి గౌరవ ఉప ముఖ్యమంత్రి గారు కానివ్వండి ప్రభుత్వం సంబంధించిన అంటే ఎన్డిఏ ప్రభుత్వానికి సంబంధించిన ఎవరిన స్టేట్మెంట్ ఇచ్చారా ఫలాన భూమి పద్నాలుగు వేల కోట్ల రూపాయలు కేంద్ర ప్రభుత్వం రాష్ట్ర ప్రభుత్వం విశాఖ కుక్కుని కాపాడదానికి మేము ఇన్ఫ్యూజ్ చేశాం ఈ రోజు థర్డ్ మన బాయిలర్ ఏదైతే ఉందో అది కూడా మేము యాక్టివేట్ చేసాము ఫుల్ ప్రొడక్షన్ కి మేము తీసుకొచ్చాము గతంలో కూడా ఇలాంటి పరిస్థితి వస్తే ఆనాడు వాజ్పేయి గారు చంద్రబాబు నాయుడు గారు కలిసి విశాఖ ఉక్కుని కాపాడారు ఈ రోజు మోడీ గారు చంద్రబాబు నాయుడు గారు కలిసి మళ్ళీ విశాఖ ఉక్కుని కాపాడుతున్నారు సో అపోహలు ఏం అవసరం లేదు విశాఖ ప్రైవేటీకరణ జరగదు జరగనీయం కానీ విశాఖ ఉక్కు ప్రాఫిట్ లో నడవాలని మేము అందరం కోరుకుంటున్నాం ఎందుకంటే పదే పదే బేలౌట్లు ఇస్తాం కరెక్ట్ కాదు ప్రాఫిట్ లో నడవాలి దానికి అందరూ సహకరించాలి విశాఖ ఉక్కుకి సంబంధించిన భూమి అజినల్ ఇంటెన్షన్ ఇచ్చారో దానికే వాడుతాం తప్ప వేరే దానికి డైవర్ట్ చేయని ఆలోచన ఎన్డీఏ ప్రభుత్వానికి లేదు సిపిఎం సోదరులకి స్క్రిప్ట్ ఎక్కడి నుంచి వచ్చినా వాళ్ళే దానికి సమాధానం చెప్తే బాగుంటుంది క్రెడిట్ కోసం ఇక్కడ ఎవరు పోరాడట్లేదు పని చేసేదానికి ప్రజలకి పెద్ద ఎత్తున ఉద్యోగాలు ఉపాధి కల్పించడానికి మేము ఆహారనిస్తలు కష్టపడుతున్నాము దయచేసి అది గుర్తు పెట్టుకోండి ఇదే జగన్మోహన్ రెడ్డి గారు ఆనాడు ఏం చెప్పారు ఎర్రబస్ రాని ఊరికి ఎయిర్పోర్ట్ అవసరమా అని చెప్పారా లేదా వీడియో మీరు చూసారా లేదా మళ్ళీ ఇప్పుడు ఆయన వచ్చి అన్ని మాటలు మాడితే ఎంతో న్యాయం నెంబర్ వన్ నంబర్ టూ ఆనాడు జిఎంఆర్ కి సుమారుగా రెండు వేల ఆరు వందల ఎకరాలు కూటమి ప్రభుత్వం అందజేసింది నన్ను అడితే అది ఇంకా తక్కువ ఒక్క హైదరాబాద్ ఎయిర్పోర్ట్ కి ఐదు వేల ఎకరాలు ఇచ్చాం ఆనాడు ఇదే పెద్ద మనుషులు ఏమన్నారంటే హైదరాబాద్ ఎయిర్పోర్ట్ కి ఐదు వేల ఎకరాలు అవసరమా ఎయిర్పోర్ట్ కి ఐదు వేల ఎకరాలు అవసరమా ఈ రోజు మీరు హైదరాబాద్ ఎయిర్పోర్ట్ చూడండి అదే సమయంలో బెంగళూరు ఎయిర్పోర్ట్ చూడండి ఈ రోజు బెంగళూరు సిటీ రెండో ఎయిర్పోర్ట్ కోసం ఎత్తుకుతున్నారు కానీ అదే హైదరాబాద్ రాబోయే వంద సంవత్సరాలు కూడా కావాల్సిన డెవలప్మెంట్ కి భూమి రెడీగా ఉంది ఇదే టెర్మినల్ ఇంకొక మిర్రర్ కాపీ అటు పక్కన చేయొచ్చు సో అలా ముందు చూపుతో ఒక విజన్ తో చంద్రబాబు నాయుడు గారు అనౌన్స్ చేశారు జగన్మోహన్ రెడ్డి గారు అధికారులకు వచ్చిన తర్వాత జిఎంఆర్ కి ఇచ్చిన భూమి కూడా వెనక్కి తీసుకున్నాడు సుమారుగా ఆరు వందల ఎకరాలు వెనక్కి తీసుకున్నారు కూటమి ప్రభుత్వం తిరిగి వచ్చిన తర్వాత ఆ భూమి మళ్ళీ జిఎంఆర్ కి తిరిగి ఇచ్చారు ఎందుకు ఇచ్చారు మనం చెప్పాలి కేవలం ఒక ఎయిర్పోర్ట్ లో ఫ్లైట్ ల్యాండ్ అవుతాము ప్యాసెంజర్స్ దిక్కుతాం ప్యాసెంజర్స్ ఎక్కి వెళ్ళిపోతాం కాదు లార్జర్ ఎకో సిస్టమ్ అనేది చాలా చాలా అవసరం లార్జర్ ఎక్కువ సిస్టమ్ అంటే ఎంఆర్ఓ ఎంఆర్ ఇంజిన్ మెయింటెనెన్స్ అండర్ బాడీ మెయింటెనెన్స్ పెయింట్ షాప్ ఇవన్నీ ఎక్కువ సిస్టమ్ ఏర్పాటు చేస్తేనే పెద్ద ఎత్తున మన పిల్లలకి ఉద్యోగాలు ఉపాధి కల్పించగలుగుతాం ఆ లక్ష్యంతో ఆ భూమి కూడా తిరిగి వాళ్ళకి ఏర్పాటు చేస్తున్నాం మొన్న నేను వచ్చాను అశోక్ గజపతి రాజు గారి దయవాల మానసాస్తో జిఎంఆర్ ఒప్పందం చేసి ఒక వరల్డ్ క్లాస్ ఏవియేషన్ యూనివర్సిటీ కూడా కడుతున్నాం సో ఒక ఎక్కువ సిస్టమ్ మొత్తం ఏర్పాటు చేస్తున్నాం భయా క్రేడ్ కావాలంటే వాళ్ళు తీసుకోమనండి ఆర్ నో ఇష్యూ దాంతో పాటు పీపీఎల్ రద్దు చేసామని క్రెడిట్ తీసుకోమనండి అమర్ రాజని ఆంధ్ర రాష్ట్రం తరిమేసామని క్రెడిట్ తీసుకోమనండి ఆనాడు అనేక కంపెనీల పైన లేబర్ అని మన పొల్యూషన్ అని అంతెందుకు మా అధ్యక్షుల వాళ్ళ కమర్షియల్ కాంప్లెక్స్ అన్ని పర్మిషన్లు ఉన్నా కూడా పగలగొట్టారు కదా ఆ క్రెడిట్ కూడా తీసుకోమని భయ్ నో ప్రాబ్లం